మంత్రి పదవి కోసం మచ్చిక వ్యూహం, పార్టీలోని కీలక నేతలకు దగ్గరయ్యేందుకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రణాళిక. ఉత్తమ్ గుత్తా పీసీసీ చీఫ్కు దగ్గరయ్యే ప్రయత్నం. కార్యక్రమాలకు ఆహ్వానిస్తున్న మునుగోడు ఎమ్మెల్యే, పొగడ్తలతో ముంచెత్తున్న రాజగోపాల్ రెడ్డి. మినిస్టర్ పోస్ట్ కోసం కోమటిరెడ్డి కొత్త ఎత్తుగడలు, ఉత్తమ్కు సీఎం అయ్యే అర్హత ఉందంటూ కామెంట్లు అంటూ ఇక్కడ మంత్రి పదవి కోసం మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కొత్త రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. పార్టీలోని రాష్ట్ర జిల్లా కీలక, మీకు ఒక విషయం తెలుసా, మహేష్ కుమార్ గౌడ్ని పీసీసీ అధ్యక్షుడిని, అంటే ఆయన హోదాలో పోవచ్చు కానీ ఏ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి పోని మహేష్ కుమార్ గౌడ్ని తీసుకుపోయి చక్కగా మునుగోడులో కూర్చోబెట్టి మీటింగ్లో ఆయనని మంచిగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి ఇక్కడ వార్త. సో ఆయన అందరి అంటే అనుకునేది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆల్రెడీ మంత్రి పదవి ఉండగా రాజగోపాల్ రెడ్డికి ఏమక్కర ఇంట్లో రెండు పదవులు అవసరమా అని చెప్పి అంటున్నారు కదా, ఈయనకు మాత్రం ఖచ్చితంగా కావాల్సిందే, ఇప్పుడు రాకపోతే మళ్ళీ రాదిగా అనేదాన్ని ఈయన ఫిక్స్ అయిపోయిండు. ముఖ్యమంత్రి కావాలని కోరిక ఉండే చివరికి ఆయన మంత్రన అవుతాడా కాదా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అసలు ఈ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుందో, ఎప్పుడు క్లారిటీ ఇస్తారో, అధిష్టానం ఎప్పుడు వీళ్ళకి పర్మిషన్ ఇస్తుందో తెలియదు. కానీ ఇంకా వెయిటింగ్ లిస్టులోనే ఉన్నారు, ఎవరికి వస్తుందో తెలియదు. కానీ ఈయన మాత్రం ఎవరు దొరికితే వాళ్ళని పొగుడుకుంటూ పోతా ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు దొరికితే వాళ్ళని పొగుడుకుంటూ పోతా ఉన్నాడు. లాస్ట్కి ఏదో ఒకటి సాధిద్దామని డిసైడ్ అవుతా ఉన్నాడు.